Hi everyone, welcome back to GS Properties. మీ ముందులో ఈరోజు ఒక 4 ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగిందండి. Pure red soil property, suitable for farm house and mango garden. This property is located in Kohir mandal అండి. కోహిర్ మండలం ఈ ప్రాపర్టీ మనకు అవైలబుల్ ఉంది. Within 3 kilometers from Kohir village and within 14 kilometers from Mumbai highway, NH 65 Mumbai highway నుంచి విత్ ఇన్ 14 కిలోమీటర్స్లో మనకి ఈ ల్యాండ్ అవైలబుల్ అవుతుంది. Pure red soil property, clear title property, urgent sale అండి. ఇది మన పక్కకు మనకు బనానా ఫామ్ అండి, అరటిపండు తోట ఫాము. ఇది మనకు బీటీ రోడ్, బీటీ రోడ్ నుంచి ఇది మనకు సెకండ్ బిట్. ల్యాండ్ వరకు మొత్తం అప్రోచ్ రోడ్ ఉంది, మొత్తం దారి ఉంటుందండి. మనకు ఇన్ కేస్ మనం ఈ బిట్ తీసుకుంటే మనకు ఫ్యూచర్లో ఫస్ట్ బిట్ అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే ఫస్ట్ బిట్ కూడా సేల్కి ఉంది. ఒకవేళ మీరు వ్యవసాయ భూమి లేకపోతే మామిడి తోట కానీ లేకపోతే ఫామ్ హౌస్ కానీ ఏదైనా తోట పెట్టుకోవాలంటే ఇది పర్ఫెక్ట్ భూమి అండి. ఎందుకంటే చుట్టూ మొత్తం తోటలే అండి. సరౌండింగ్స్లో మొత్తం మనకు తోటలే, ఫామ్ హౌస్లే ఉంటాయి. సూటబుల్ ప్రాపర్టీ అండి. మీకు ఒకవేళ మ్యాంగో గార్డెన్ కానీ లేకపోతే ఏదైనా గార్డెన్ వేసుకోవాలనుకుంటే లేకపోతే ఫామ్ హౌస్ వేసుకోవాలంటే చాలా సూటబుల్ ప్రాపర్టీ. హైవేకి దగ్గర ఉంటుంది. Within 3 kilometers from Kohir mandal and Kohir village and within 14 kilometers from Mumbai highway NH 65. NH 65 నుంచి కేవలం 14 కిలోమీటర్లను మనకి ల్యాండ్ అవైలబుల్ అవుతుంది. ఇది కోహిర్ మండలం ఉంటుంది. కోహిర్ మండలం ఇప్పుడు మున్సిపల్ వచ్చేసిందండి. మీరు ల్యాండ్కి వాల్యుయేషన్ కూడా మంచిగా వస్తుంది. స్క్వేర్ బిట్ ఇది చూడండి, రెడ్ సాయిల్ ప్రాపర్టీ. ఈ కడి ఫెన్సింగ్ పక్క నుంచి మన ల్యాండ్ అండి. మీరు ఒకవేళ కోహిర్ మండలం మంచి భూమి చూస్తున్నారంటే ఈ ల్యాండ్ని కన్సిడర్ చేసుకోవచ్చండి. ఈ ల్యాండ్ చాలా మంచి land, clear title property, urgent sale అండి. స్క్వేర్ బిట్ ఉంటుంది. ఇది మన సెకండ్ బిట్ బీటీ రోడ్ నుంచి. ఇది మనకు ముందర కనిపించే ఫస్ట్ బిట్ అండి. మనకు ఫ్యూచర్లో ఫస్ట్ బిట్ అయ్యే అవకాశం ఉంది. ఆ బిట్ అయితే మనకు ఫస్ట్ బిట్ అవుతుంది, మొత్తం మంచి వాల్యుయేషన్. ఈ యొక్క ప్రాపర్టీకి కాస్ట్ వచ్చేసి 70 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరిగిందండి. 70 లక్షల ఎకరం చెప్పడం జరిగింది, which is negotiable. మీకు ఒకవేళ ఈ ల్యాండ్ నచ్చిందంటే వెంటనే మా వీడియోని లైక్ చేసి మా నెంబర్ని కాంటాక్ట్ చేసి వచ్చి సైట్ విజిట్ చేయండి. Thank you.